Telangana లో కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు ఎన్నో హామీలు ఇచ్చారు. ఈ హామీల అమలు మేరకే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుంది. దీనిలో భాగంగానే 6 గ్యారంటీలను అమలు చేస్తున్నారు. దీనిలో దాదాపు చాలా వరకు పథకాలు ప్రారంభమయ్యాయి. ఇంకా కొన్ని పథకాలను ప్రారంభించలేదు. వాటిని కూడా త్వరలో ప్రారంభిస్తామని అధికారులు కూడా తెలుపుతున్నారు. డిసెంబర్ 7, 2023న అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నెల 7వ తేదీ నాటికి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. ఇప్పటికే చాలా సంక్షేమాలను తీసుకొచ్చిన కాంగ్రెస్ మిగిలిన పథకాలను కూడా ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. అందులో భాగంగా ఆసరా పెన్షన్ల పెంపు మరియు రైతు భరోసా పథకాలను ప్రారంభించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. గత ప్రభుత్వం ఆసరా పింఛన్ల కింద రూ.2,016, దివ్యాంగులు పింఛన్లకు రూ.3,016 అందించగా, కాంగ్రెస్ తన ఎన్నికల హామీలలో ఆసరా పింఛన్లను 4,000కి, దివ్యాంగుల పింఛన్లను 6,000కి పెంచుతామని చెప్పింది. ఇప్పుడు ఈ హామీలను నెరవేర్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. వచ్చే నెల చివరి నాటికి ఈ పథకం అమలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా రైతుల సంక్షేమానికి కట్టుబడి రైతు భరోసా పథకం కింద ప్రతి ఏటా ఒక్కో ఎకరాకు రూ.15,000 అందిస్తామని ఎన్నికల సందర్భంగా ప్రకటించారు. ఈ పథకాన్ని అమలు చేస్తూ రైతుల్లో విశ్వాసం పెంచుకోవాలనుకుంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పథకాల అమలు ద్వారా పేదలు, రైతులు, దివ్యాంగులు వంటి పలు వర్గాలకు ఉపశమనం కలిగించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ఉంది. వచ్చే నెలలో ఈ హామీలు కార్యరూపం దాల్చితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో మరింత మద్దతు పొందే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆసరా పెన్షన్ల లబ్ధిదారుల్లో రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ జిల్లా అధికంగా ఉన్నారు. పెంచిన పెన్షన్ల అమలు ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూసిన వారికి ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. దివ్యాంగులకు ఎంతో ఆసరాగా నిలవనుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి ఈ జిల్లాల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.